జయ జయ ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
Sree Bharat channel ప్రేక్షకులకు శుభాకాంక్షలు. అవధానం తెలుగు సంపద అన్న శీర్షిక కార్యక్రమంలో తిరుపతి వెంకట కవులను గురించి మనం పరిచయం చేసుకుంటూ వస్తున్నాం. గత సంచికలో వారి అవధాన కవితా వైభవాన్ని ఆవిష్కరించుకున్నాం. ఈనాటి ఈ భాగంలో తిరుపతి వెంకట కవుల ఆశు కవితాఝరి. తిరుపతి వెంకట కవులు అష్టావధానాలలో శతావధానాలలో చెప్పిన ఆశువులే కాకుండా వారు దేశాటనం చేస్తూ ఆయా రాజుల వద్ద చెప్పిన ఆశువులను నానారాజ సందర్శనం అన్న పేరుతో వారు కృతిని వెలిగించారు. ఈ గ్రంథమును చూచినప్పుడు వారి ఆశు కవితాశక్తి ఎలాంటిదో, ఆశుపద్యములైన కావ్యగౌరవమును కవితాగుణమును కోల్పోకుండా చెప్పిన పద్యాలు చాలా ఉన్నాయి. వారి ఆశు కవితా ప్రవాహంలో వారి ఆశు కవితా ప్రవాహం ఎలాంటిదో, వారి కవితాశక్తి ఎంతటి వేగాన్ని పుణికిపుంచుకుందో చెప్పటానికి వారి ఆశు కవితా వైభవంలోని కొన్ని పద్యాలను ఆవిష్కరించే ప్రయత్నం చేస్తున్నాను. నానారాజ సందర్శనంలో కవులకు ఎలాంటి గుణాలు ఉండాలి? బహుశా శ్రీనాథుడి తర్వాత దేశాటనం చేసిన కవులు ముఖ్యంగా ఆధునిక కాలంలో మనం ప్రప్రథమంగా పేర్కొనవలసి వచ్చినప్పుడు తిరుపతి వెంకట కవులను పేర్కోవాలి. వారు కవికి ఎలాంటి శక్తులు ఉండాలో ఈ పద్యం ద్వారా తెలియచేస్తూ ఉన్నారు. చదువగావలే శబ్దశాస్త్రాధికమ్మును, చదువగావలే శబ్దశాస్త్రాధికమ్మును, వీక్షింపగావలే విద్యలెల్ల, చూడగావలే రాజచూడామణుల సభల్, పొందగావలే మహాభోగములను, తిరుగగావలె దేశ దేశాల వెంబడి, పడవలే పడరాని పాటులెల్లా, వినగావలెను విద్దు పూర్వ విద్వత్ చరిత్రముల్, దర్శింపవలెను ఛంద ప్రశంస. కవులు కవులన్నంత మాత్రాన కవులుగారు, ఎంత భారమ్ము కలదో కవీశ్వరులకు నిరుగకుందురెమీ వంటి నృపతిమణులు. శ్రీమదానంద గజపతి క్షితితలేంద్ర, శ్రీమదానంద గజపతి క్షితితలేంద్ర అని. ఇందులో ఎలా ఉండాలి? శబ్దశాస్త్రాధికమ్మును, శబ్దశాస్త్రం తెలిసి ఉండాలి. శబ్దశాస్త్రం అంటే నిఘంటువులు, పదాలు, వ్యుత్పత్తి తెలిసి ఉండాలి. తెలుసుంటే కాదు, వివిధ రాజచూడాములు రాజస్థానాలలో ప్రవేశించాలి, వారి చేత సత్కారాలు అందుకోవాలి, మహాభోగాలను అనుభవించాలి. తిరుగగావలె దేశ దేశాల వెంబడి పడవలే పడరాని పాటులెల్లా. దేశ దేశాలు తిరిగినప్పుడు గృహంలో ఉన్నంత సౌఖ్యం ఉండదు. ఆయా ప్రాంతాలలో ఆయా భోజనాలను మనం ఆరగించాలి, ఆయా వాతావరణాలకు తట్టుకోవాలి, ఎన్నో కష్టాలను అనుభవించాలి అని. వినగావలెను పూర్వ విద్వచ్చరచారిత్రముల్, వినగావలెను పూర్వ విద్వచ్చరిత్రముల్, దర్శింపగావలెను ఛంద ప్రశంస. పూర్వ విద్వాంసుల యొక్క, పూర్వ కవుల యొక్క చరిత్రలను తెలుసుకోవాలి. దర్శింపగావలెను ఛంద ప్రశంస, ఛందశాస్త్రాన్ని ఆభూషణం పట్టాలి. ఎలాంటి వృత్తాన్నైనా నడపగలిగినటువంటి శక్తి సముపార్జించుకోవాలి. కవులు కవులంటే మామూలు కాదు. ఎలాంటి భారము కష్టం కలదో మీలాంటి రాజులకు తెలిసే ఉంటుంది అని ఆనంద గజపతి మహారాజు దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ పద్యాన్ని చెప్పుకున్నారు. దేశాటనం చేయనటువంటి కవి ప్రతిభ ఎలా ఉంటుందట అంటే నిలువ ఉన్నటువంటి నీరులాగా ఉంటుంది. నిలువ ఉన్న నీరు కొంతకాలానికి చెడిపోతుంది. నువ్వు ప్రవహిస్తున్నంత నీరు ఎంత స్వచ్ఛంగా ఉంటుందో ఒకచోట నిలుచున్న నీరు అంత స్వచ్ఛంగా ఉండదు, కొంతకాలానికి కలుషితమైపోతుంది. నూతనమైన నిశితమైన అనుభూతులు కవి మేధస్సును పదును పెట్టి సాహిత్య కాంతులను ప్రసరింపచేస్తుంది.
వ్యుత్పత్తి ఎలా ఏర్పడుతుంది అంటే ఇలాంటి ప్రవృత్తి వల్లనే ఏర్పడుతుంది. వ్యుత్పత్తి లేని కవిత ఎలాంటిది అంటే పునాది లేని భవనం వంటిది. తిరుపతి వెంకట కవులు కవిత్వ నైపుణ్యమును, పాండిత్యమును జీవితంతో పోరాడి సంపాదించారు. అట్టి పాండిత్యమును, కవితా వైభవమును దేశములోని నలుమూలల్లో వెదజల్లారు. కవులకు పరదేశాన్ని చూడాలని ఉంటుంది, రాజులకు కూడా పరదేశాలను చూడాలని ఉంటుందని చెబుతూ పరదేశ సంపాదన రతి మీకు నరేంద్ర, పరదేశ సంపాదన రతి మాకు, లసదుత్తమ పదాభిలాష మీకు నరేంద్ర, సకల నృత్యశ్లోక శక్తి మాకు, మనుమార్గవర్తనం బనువు మీకు నరేంద్ర, మనుమార్గవర్తనం బనువు మాకు, మీకు రాజపదము మీకు రాజపదము మాకును కవిరాజ పదము కలది కలదికెందు కొదువలేదు, గాన సామా సామ్యమిచ్చి మానించిటొప్పదే ముద్దు కృష్ణయాచ భువరేణ్య అని సమానమైన హోదాతో తలవంచకుండా రాజుల ముందుకు వెళ్ళినారు. కానీ ఏనాడు కూడా తిరుపతి వెంకట కవులు భిక్షాందేహి అని ఎవ్వరిని కూడా యాచించలేదు. మరొక్క పద్యంలో చూడండి, శతక రచనలో సాహిత్యంలో నిందాస్తుతి అనే అలంకారం ఉంది. నిందాస్తుతి అలంకారానికి ఉదాహరణగా చెప్పాలి అంటే ఆంధ్రనాయక శతకాన్ని చెబుతారు. అలాగే నిందాస్తుతి అనే అలంకారంతో ఆత్మకూరు జమీందారును దర్శించినప్పుడు చెప్పిన పద్యం చూడండి, వారి ఆశు కవితాశక్తి ఎలాంటిదో గమనించండి. నీ మీద కృతి చెప్పి కృష్ణమాచార్యవరులు నీ మీద నాయకుడనంచు జోగి అయి రాఘవాచార్యుడు రూరయాచనకు తిరిగి నీకిల వేల్పైన ఆకూర్మతి స్వామి అడవి గుట్టల అంగలర్పను దొడిగే నెరిగియును నీకు కృతినిచ్చు గురు మనీషులరయ తిరుపతి వెంకటేశ్వరులే కాక నీదు లోపముకింతయులేరు నమ్ము మాత్మకూరు పురీరాజ అతుల తేజ అని పైకి నిందించినట్టుగానే ఉంటుంది కానీ లోపల స్తుతించినట్టుగా పద్యం చెప్పి ఆ ఆత్మకూరు మహారాజును సంతోషపరిచారు. తరువాత అంతేకాదు, ఆయా కావ్యాలలో ఉన్న ప్రసిద్ధమైన పద్యాలను కూడా ధారణలో ఉంచుకొని అప్పటికప్పుడు కమనీయమైన పద్యాలను ఆశువుగా అందించిన ఘనత తిరుపతి వెంకట కవులది. మనుచరిత్రలోని తీర్థ సంవాసులేతించినారని విన్న అన్న అన్న పద్యపు నడకలో నడిచిన పద్యాన్ని చూద్దాం. పండితుండనడి శబ్దము కర్ణపథమందు, పండితుండనడి శబ్దము కర్ణపథమందు బడిన మాత్రాన పిల్వబంపునతని పంపియాతనికెంత పాండితీ పటిమంబో కలదు అంతయును తాగలయ కలయజూచు చూచి ఆతడు తన్ను జూడనేమి ప్రసక్తి కలిగెను ఎట్టి సంగతుల నడుగు అడిగి ఆతని కోర్కె కధికమ్ముగా నిచ్చియును కొంచె మిచ్చి తిననుచుకుందు. కుంది తిరిగియు నిచ్చు ద్విగుణము కాగా ఇచ్చి మరలయు నిచ్చు నిట్లిచ్చి ఇచ్చి మరల నిచ్చును మరియు నిచ్చు మరియు నుచ్చు అహహ గోపాల విభు వదాన్యత్వ మహిమా, అహహ గోపాల విభు వదాన్యత్వ మహిమా అని ఆ రాజు యొక్క వదాన్యతను వర్ణించారు తిరుపతి వెంకట కవులు. అలాగే ప్రబంధాలలో ప్రత్యేకతను సంతరించుకున్న ప్రబంధం వసుచరిత్ర. రామరాజభూషణుడి ప్రసిద్ధమైన పద్యాలలో ఒకటైనటువంటి ఒక ఛాయ ననపాయ పికగేయ సముదాయ అనే పద్యంలోని గమకాన్ని తీసుకుని, అంటే నడకను తీసుకొని సమాసమును పాదాంతం వరకు, ఒకే సమాసాన్ని పాదాంతం వరకు నడిపే చమత్కారాన్ని ఈ పద్యంలో మనం చూద్దాం.
ఒక ఛాయ వికచంబుజ కచాక చికచాక చికికా క్షణాక్ష్మానుజన్ములొప్ప నుకదండమతి చండిమ కరండ నలజండ మండిన పండితో మండన పండితోద్దండులొప్ప ఒక ప్రక్క శుకతజ్జనకనాకు జనకనాక కవీంద్ర సమకవి ప్రకరముప్ప ఒకచోట సకల వాగ్విలసన ప్రకుశల ప్రకుశల ద్వందిమాగధజనుల్ వరలుచుండ నిండు పేరోలగమ్మున నుండ నిన్ను పండువుగ చూచు భాగ్యమ్ము పండె మాకు ఇప్పుడు శ్రీరాజగోపాల కృష్ణయాచ భూప బహదూర్ మహారాజ భూపతేజ. మరొక్క పద్యం మనకు పెమ్మయ సింగధీమణి అనే పద్యం. వాసన లేని పువ్వు బుధవర్గము లేని పురంబు అన్న బాణీలో స్థైర్యము లేని చిత్తమవధానమెరుంగని సత్కవిత్వము, ఔదార్యము లేని అస్తము యథార్థత లేని రసజ్ఞ మంచి మాధుర్యము లేని గానము, మృదుత్వము లేని వచఃప్రసంగమై వచఃప్రసంగము ఐశ్వర్యము లేని భోగము అసారములీయ విదంతి భూవరా. మరో పద్యం చూడండి. అదే ఆనంద గజపతి రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు ఎందరి చూపెనేని వరియింపదుమా కవితా కుమారి, ఎందరి చూపెనేని వరియింపదుమా కవితా కుమారి, కన్నందుకు దేశముల్ తిరుగుటబ్బెను సౌఖ్యము లేకపోయే, ఆనంద నృపాల నీదు సుగుణమ్ములు చెప్పిన ఆలకించి వెంటన్ తలయూచె తటాలున దీని పరిగ్రహింపుమా. ఎంత అద్భుతంగా చెప్పారో చూడండి. మనకు శ్రీమన్ మహాభాగవతంలో పోతన గారు అందించినటువంటి పద్యాలు ఎన్నో ఉన్నాయి. అందులో మందార మకరంద మాధుర్యమునదీలు మధుపంపు పోవునే మదనము మదనములకు అన్న పద్యం రాని తెలుగువాడుండడు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆశువుగా పంకగంధవప్తి పరిగడి సూకరం బరుగునే పన్నీటి సరసులకును, పంకగంధవప్తి పరిగడి సూకరం బరుగునే పన్నీటి సరసులకును, ఇంట ప్రగల్భమ్ములెలిమి పల్కెడి బంటు చేరునే ఘోర సీమలకును కోటరమ్ముల మృగ్గు గుడ్ల గూబల పిండులాస చేయునే ప్రాతరాతపముల కనక వరతాంగనాలోలుడరుగునే కాశ్యయోధ్య ప్రయాగగయలకును ద్విజగణోత్తమ కవిరాజ దీపమైన సభకు కుండలి చేరునే చెనిన శిరము నెత్తునే వంచుకొని మూల నిరుకుగాని రమ్యతర కీర్తి వెంకటరత్నమూర్తి. ఇంకొక పద్యాన్ని చూడండి. సంగర శక్తి లేదు, సంగర శక్తి లేదు వ్యవసాయము చేయుట సున్నా, సంతలో అంగడి వైచుకో వైచుటమ్ముటది అంతకు మున్ మున్నె హుళక్కి ముష్టికిన్ బొంగు భుజాన వైచుకొని పోజద మెచ్చటికేని ముచ్చి ముష్టి చెంబున్ గొనిపెట్టు మొక్కటి అమోఘమిదే కదా దంతిరండ్రుపా. ఆత్మకూరు జమీందారును ఆప్యాయతతో సెలవడిగే సందర్భంలో, అది అప్పుడు కూడా వేసవి కాలం. ఇవాళ మనం ఈ భాగాన్ని అందిస్తున్న కాలంలో కూడా వేసవి కాలమే. వేసవిడగ్గరాయే మిము వీడుటకున్ మనసుగ్గదాయే మా వాసము దూరమాయే పరవాసమునర్చుట భారమాయే మా కోసము తల్లిదండ్రులిదుగోజని చూచుటాయే విశ్వాసమెలర్పవే సెలవు సంగిన పోయదమయ్య భూవరా. ఇలాంటి వారు సందర్భానుగుణంగా ఎన్నో ఆశు కవితలు చెప్పారు. వారి ఆశు కవితా శక్తిని చంద్రునికో నూలుపోగులాగా ఈ భాగంలో మీకు అందించే ప్రయత్నం చేశాను. చెళ్ళపిళ్ళ వారి శిష్యులైనటువంటి విశ్వనాథ వారు చెళ్ళపిళ్ళ వెంకట శాస్త్రి గారిని గురించి చెప్పిన పద్యంతో ఈ భాగానికి స్వస్తి పలుకుదాం. పుడమిని పెక్కు సత్కవులు పుట్టిరి ముట్టిరి సత్కవిత్వపుంతొడిమెలు చెళ్ళపిళ్ళ కవితో తులతూగడివారే వానలో తడియని వారు వానలో తడియని వారు మద్గురు వధాన మృదుక్తి మృదుక్తి మరందధారలో కడుగని వారు మాకెచట కానగరారిల తెలుగునాడునన్. అలాంటి ఒక యుగానికి ప్రతినిధులైన అవధానాలకే కాకుండా రూపకాలకు, స్వతంత్ర కావ్యాలకు రచనలు చేసి తెలుగు జాతిని నడిపించిన మహోన్నతులు తిరుపతి వెంకట కవులు. వారికి నమస్కరిస్తూ ఈ భాగానికి శుభం పలుకుతూ ఉన్నాను. స్వస్తి, శుభం భూయాత్.